రైతు భరోసా రామాంజనేయులు గారిని కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. సచివాలయం సురేష్ గారిని కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఏయ్ పలగరా, నువ్వు లేటు బోర్డు పంచాయతీ పొడుగు అయితే నిలబడవై.
ఇది ఏ లేవు
Raja Ongole గిత్తలండి. Raja Ongole గిత్తలండి.
Raja Ongole.
హ్మ్. హాయ్ హాయ్ అండి. లైవ్‌లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ రామయోగి తాత ఆశీస్సులతో గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుసం భయపురెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా.
నెక్స్ట్ జత అండి కిరణ్ కుమార్ రెడ్డి గారు.
జతకు పూజా కార్యక్రమం నిర్వహించి బండలాగుడు పోటీ ప్రారంభించవలసిందిగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు విఆర్ఓ గారు హనుమంతరావు గారిని, అదేవిధంగా పొట్లపాడు గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు వివేక్ గారిని, అదేవిధంగా రామాంజలి గారిని, సురేష్ గారిని ఆహ్వానిస్తున్నాము. పూజా కార్యక్రమం నిర్వహించి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా హనుమంతరావు గారు విఆర్ఓ గారిని, వివేక్ గారు పంచాయతీ సెక్రటరీ గారిని, సురేష్ గారు సచివాలయం రైతు భరోసా రామాంజలి గారు వారందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము.
ఈ విభాగమునకు సమయం ఇరవై నిమిషములు. టీం ఏడుగురు నాలుగు సన్నాహకాలను ఉపయోగించుకోవాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు పట్టుకోరాదు, క్రమశిక్షణ పాటించాలి. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డులోంచి బయటకు వెళ్ళిన కొలతను తగ్గించడం జరుగుతుంది. ఆఖరి క్షణంలో కూడా తప్పనిసరిగా రాటు తీసి రాటు మార్చాలి. గిత్తలతో బండను మలపరాదు. మొదటి నుంచి ఎవరైతే టీం ఏడుగురు ఉంటారో ఆఖరి వరకు వారే ఉండాలి. మధ్యలో కొత్త వారు ఎవరు కూడా చేరకూడదు. పశుపోషకులందరినీ కూడా వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. కొంత ప్రభాకర్ రెడ్డి గారిని, అత్తోట రామకృష్ణ గారిని, ముండ్రు జయప్రసాద్ గారిని, తనబోతు రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు వారిని, పశుపోషకులందరినీ కూడా వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇద్దరు కలిసి నిలబడండి. ఏముంది,
జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా హనుమంతరావు గారు విఆర్ఓ, వివేక్ గారు పంచాయతీరాజ్ సెక్రటరీ, సురేష్ గారు సచివాలయం, రామాంజలి గారు రైతు భరోసా.
నా కొద్దిగా ముందుకు రాండి, దానికి దగ్గర అనుకున్నా ఇదే భయం. ఇదే స్టేజ్ కాడ ఉన్నావుగా, అదే
ఒకసారి ఇటు చూడండి అండి.
మెట్లు.
ఏమండి ఇటు చూడండి ఒకసారి.
ఒకసారి గౌరవనీయులు హనుమంతరావు గారు విఆర్ఓ, వివేక్ గారు పంచాయతీరాజ్ సెక్రటరీ, సురేష్ గారు సచివాలయం, రామాంజలి గారు రైతు భరోసా. మన ఎదురు ఎవరుండో తెల్లగత్త పెడుతున్నది. రెండు మూడు సార్లు ఇబ్బంది పెట్టింది. మీరు అర్థం చేసుకుని దూరంగా ఉండాలి. కమిటీ సభ్యులు, ఆహ్వానితులు, బహుమతి దాతలు, ప్రెస్ వారు సమాచారం కొరకు, అదేవిధంగా ల్యాండ్ ఆర్డర్ కాపాడడానికి ఇచ్చేసినటువంటి పోలీసు వారు, టీం రెఫరీస్ తప్ప ఇతరులు ఎవరు కూడా గ్రౌండ్ లోకి రాకూడదు.
చుట్టం సంగతి కాదు, నువ్వు మాట్లాడితే అది
ఉమ్.
మరి నువ్వేదో సపోర్ట్ మాట్లాడితే నువ్వేమో నువ్వు మరి అంతవరకు ఉండు, నువ్వు అంతవరకు నువ్వు ఎంతవరకు అంతవరకు ఉండు, మరి మెలకు ఉండు, నీకు మెలకు ఉండదా? మరి నువ్వు నువ్వు వచ్చి దొంగపడి చూస్తాడు,
ఇటు వచ్చినప్పుడు జరుపుతాలే.
అంతేగాని మనం ఏదో పది మాటలు అంటే పాపం కాదు, పది మాటలు అంటే పాపం కాదు.
తిన్నా, భోజనం చేశా, గుర్తుపట్టా.
కడతారు వాళ్ళ ఇబ్బందులు వాళ్ళు వాళ్ళన్నీ చూసుకోవాలి. ఊరికి మనం కట్టు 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 కడతారు వాళ్ళు. వాళ్ళు కమ్యూనిటీ వాళ్ళు రావాలి, పూజలు చేసేవాళ్ళు.
జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ వెంకట మణికంఠ స్వామి, శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో శ్రీ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, శ్రీ గరికపాటి వెంకట గారు గౌరవనీయులు దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దర్శి దర్శి మండలం ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
హాయ్ హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. కొంచెం మనం మాట్లాడితే వాయిస్ డిస్టర్బెన్స్ వస్తుందండి, అందుకే నేను మాట్లాడతలేదు, దయచేసి అర్థం చేసుకోండి. షార్ట్ వీడియోస్ కూడా తీసుకోవాలి కదా, టైం సరిపోదు నాకు, అందుకొరకండి.
టీవీలో వేస్తారు బాబాయ్, టీవీలో లైవ్ వచ్చిందా?
యూట్యూబ్లో వస్తుందండి, టీవీలో రాదండి.
యూట్యూబ్లో వచ్చిందా?
నెక్స్ట్ కార్డ్ అండి.
కానీ టైం ఉంటుంది, ఎప్పుడంటే అప్పుడు పెట్టుకుంటే టీవీ మందో కూడా గోల పట్టదు. అది ఏదో కొట్టి ఇంకోటి అయింది. ఇవన్నీ ఏంటంటే చూడటం దింకాల్సింది. వేసుకో.
చెప్పలు తీయాలి, శుభ్రం చేయాలన్నా. శ్రీ గుత్తికొండ రామోజీ తాత ఆశీస్సులతో మీసం బైపురెడ్డి గారు పొట్లపాడు కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొట్టమొదటి జతగా. ఆహా కేక ఆహా. గత సంవత్సరం రికార్డ్ నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఆరు అడుగుల పది అంగుళములు. గత సంవత్సరం మొదటి బహుమతిని సాధించిన వారు శ్రీ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల.
కొంచెం క్వాలిటీ తగ్గితే సా
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నుసం భయపురెడ్డి గారు పొట్లపాడు కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మనోజు రీజన్ తెలియదండి, దయచేసి అర్థం చేసుకో కొంచెం.
వస్తుంది ఆడా అయిపోతుంది అనగా దాకా కొడుతుంది చూడు.
ఆహా, కేకలు వేయాలా, ప్రతి రైతుని ఎంకరేజ్ చేయాలా. వేలలో కేకలతో ప్రతి రైతును కూడా ఎంకరేజ్ చేసుకుంటూ ఉత్సాహభరితంగా ఉత్కంఠభరితంగా సాగే ఈ రోజు ఈ కార్యక్రమాలు తొమ్మిది జతలు హోరా హోరీ జతలు. ఆహా, కేక హా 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 కేక హా ఆహా, పూర్తిగా టచ్ అవ్వాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుసం భయపురెడ్డి గారు పొట్లపాడు కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలా ప్రతి రైతులు కూడా. ఆహా, కేక హా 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 కేక హా. పోరాటం చేయాలి ఆఖరి టైం వరకు కూడా. హోరా హోరీ జతలున్నాయి. అబ్బో, ఆహాహా, కేకలిస్తే అటు చివరికి వెళ్ళిపోతాం మరి ఒకసారి. ఆహా, కేక హా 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 హా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుసం భయపురెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాబు చిన్న దెబ్బగా వేసింది ఒక్కసారి వేసింది. చిన్నవరం కాదు స్వామి, ఇంకా ఈ ఇదే గెలిచేది. ఇంత ఎవరు
ఆ!
దెబ్బ చూడు ఎలదు బాగా
నెక్స్ట్ జత
జత ప్రదర్శన తదుపరి బాబా కర్రల మీద పడద్దు, ఫెన్సింగ్ మీద తాత్కాలికంగా ఏర్పాటు చేసినవి ఇబ్బంది అవుతుంది మీకే. హాహా కేకా హా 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 ఆహాహా.
మళ్ళీ కొట్టేస్తుంది.
జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ వెంకట మణికంఠ స్వామి, శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, గౌరవ జనసేన పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్, దర్శి దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుసం భయ్యపరెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడు దెబ్బలు చిన్న దెబ్బ కాదు, గాడిద కొట్టినట్టు కొట్టింది. అబ్బా, చిన్న దెబ్బ కాదు. నేను పుట్టినరోజు చూడలేదు. ఈ రోజు నేను మందు తాగి రాత్రి డాన్స్ చేసుకున్నా తెలుసునా? ఏది
గౌరవనీయులు శ్రీ గుత్తుకొండ రామయోగి తాత వారి స్వామివారి ఆలయ ధర్మకర్త సమిడిశెట్టి శ్రీను గారు మరియు గ్రామ పెద్దల యొక్క సహాయ సహకారంతో ఈ రోజు న్యూ కేటగిరీ విభాగంలో బండలాగుడు పోటీలు, అదేవిధంగా రేపు ఆరు పళ్ళ విభాగంలో బండలాగుడు పోటీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు రేపు జరిగే పోటీలు అందరూ కూడా తిలకించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా శ్రీ గుత్తుకొండ రామయోగి తాత స్వామి వారి ఆలయ ధర్మకర్త సమిడిశెట్టి శ్రీనివాసరావు గారు వారి యొక్క మిత్ర బృందం పశు ప్రదర్శన కమిటీ వారంతా కూడా ఆహ్వానిస్తున్నారు. ఈ రోజు ఉన్నటువంటి తొమ్మిది జతలు కూడా కాంపిటీషన్ జతలే. ఇలాంటి బహుత్తరమైనటువంటి కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా శ్రీ గుత్తుకొండ రామయోగి తాత స్వామి వారి యొక్క ఆలయ ధర్మకర్త సమిడిశెట్టి శ్రీని గారి తరఫున, నిర్వాహకుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇటువంటి కార్యక్రమం నిర్వహించాలంటే చాలా శ్రమతో కూడినటువంటి పని. ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ కూడా రైతు సోదరులందరి తరఫున ధన్యవాదములు. ఎంకరేజ్ చేయాలి, ఒకసారి ఎంకరేజ్ చేస్తే గారు సరికెళ్ళిపోతామని. ఆహా ఐదో ఐదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. భయపరెడ్డి గారు పొట్లపాడు కుచ్చర్మను ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సీను సీను జరుపుకో, ఇబ్బంది ఏం లేదు. ఇటు వచ్చినప్పుడు నేను జరుపుకుంటాను, కొద్దిగా జరుపుకో,
ఆహా
జరుపుకుంటే క్లియర్గా ఉంటుంది.
బాబా, ఫెన్సింగ్ మీద పడద్దు, అవి తాత్కాలికంగా ఏర్పాటు చేసినవే. ఆ బార్కెట్స్ మీద మీరు బలవంతం చూపిస్తే అవి ఆగవు, అర్థం చేసుకోవాలి. జత ప్రదర్శన తదుపరి కాంపిటీషన్ జత శ్రీ వెంకట మణికంఠ స్వామి శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో శ్రీ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, శ్రీ గరికపాటి వెంకట్ గారు, గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దర్శి దర్శి మండలం ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెడీగా ఉండాలి ఆ జత. ఆహా కేకలేయాలి, హా హా హా. ఆహాహా.
నెక్స్ట్ జత అండి రాకేష్ రెడ్డి గారు.
పూర్తిగా టచ్ అవ్వాలి.
ఇదే ఆగిపోద్ది మళ్ళీ.
ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుసం భయపరెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏంది రాలేదు, ఆగిపోద్ది. ఇంకొచ్చావు చూడు, ఇంకొచ్చాడు ఆగిపోద్ది కొంచెం రావటం లేదు చూడు, రాదు అది ఆగలేదు.
వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ వెంకట మణికంఠ స్వామి, శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో శ్రీ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, గౌరవ జనసేన పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్, దర్శి దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
డ్రా లిస్ట్ కమ్యూనిటీ పోస్ట్లోనే పెట్టానండి, దయచేసి ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
పైకి ఎత్తాలి కొంచెం, ఎక్కితే వెళ్ళిపో. ఏయ్ ఆరు బచ్చే ఎద్దు అమ్మొద్దు చూడా కొట్టు కొట్టు దాన్ని కొట్టు. ఏ బచ్చే
ఆహా కేక హా హా హా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నుసం భయపరెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా సుబ్బారెడ్డి అన్న కొంచెం
అన్నా సుబ్బారెడ్డి పక్కన రా.
లైవ్.
కొట్లో శుభ్రం చేయాలి ఎప్పటికప్పుడు.
నాన్నమ్మ లేదు పొట్టి పో కొలత పెట్టాలి పో.
వచ్చే మన జనసేన వద్దులో
మైక్ వాళ్ళు అందరికి పోతే మాకు
ఇబ్బంది లేదు.
జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ వెంకట మణికంఠ స్వామి, శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో శ్రీ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దర్శి దర్శి మండలం ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలా? బాసావా వేటాడేస్తుంది
దీపా తీకు.
బాబా. బార్గేట్ల మీద మాత్రం పడద్దు. అవి తాత్కాలికంగా ఏర్పాటు చేసినవి, రేపటి వరకు కూడా మనం వినియోగించుకోవాల్సి ఉంది. వాటిని చేతుల మీద వేసి నొక్కొద్దు. అవి తాత్కాలికంగా అట్లా పట్టుకోండి మీరు, అంతే మాత్రం వాటి మీద బలం చూపించమండి. సమయం ఐదు నిమిషములు మాత్రమే ఉన్నది. ఆ బాసావా బాహుబలి ఆహా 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 తప్పుకోవాలి, ఎదురుగా పూర్తిగా తెచ్చేవాలి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీ గుత్తుకొండ రామయోగి తాత ఆశీస్సులతో నుసం భయపరెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జత బయలుదేరి రావాల. తదుపరి జత నాలుగు నిమిషములు ఉన్నది. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. ఆహా
నిమిషాలు కట్టాల్సింది.
మీకు సమయము మూడు నిమిషములు మాత్రమే ఉన్నది. రావాలి, తదుపరి జత బయలుదేరి రావాలి. జత విడిసిన వెంటనే జత రావాలి. జతకు జతకు ఎలాంటి సమయము ఇవ్వబడదు. రావాలి, తదుపరి జత బయలుదేరి రావాలండి.
నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఆరు అడుగుల పది అంగుళాలండి లాస్ట్ ఇయర్ రికార్డు.
ఆడే ఉందబ్బా, బాగా బలం ఉంటేనే మనం పోయేది. మందాకి బోల పడితే ఏముంది?
ఆహా,
ఆమె పడితే పోస్తున్నాం.
మీకు సమయము రెండు నిమిషములు మాత్రమే ఉన్నది. తదుపరి జత బయలుదేరి రావాలండి మీరు. తదుపరి జత శ్రీ వెంకట మణికంఠ స్వామి, శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్, దర్శి దర్శి మండల ప్రకాశం జిల్లా బయలుదేరి రావాలి. ఆహా ఆహా, సమయం ఒక్క నిమిషమే ఉన్నది. సమయము లేదు మిత్రమా. శరణమా రణమా, చూడు చూడు.
Hi hi brother Balu
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు మాత్రమే ఉన్నది. జతలున్నాయి, హోరా హోరు జతలున్నాయి.
అన్నా.
ఓకే, వారికి ఇంకా సమయం ఉన్న పోటీ నుంచి నుంచి విరమించుకున్నారు. ట్రాక్టర్ వచ్చి బండన్ పాయింట్లు ఏర్పాటు చేయాలి.
సీనన్నా, సీనన్నా, ఈ జత లాగిన దూరం రెండు వేల ఏడు వందల అడుగులండి. Thank you అండి. నెక్స్ట్ జత వస్తుంది.